ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కార్తీక పౌర్ణమి నాడు ఏ రాశి వారు ఎటువంటి పరిహార మార్గం చేసుకున్నట్లయితే వాళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ తొలగుతుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అది రకరకాల వ్యక్తులకు రకరకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అంటే కొంతమందికి ఏలినాడు శని నడుస్తుందనో, లేకపోతే ఇంకో ఏదో పని అనుకున్న పని అవ్వట్లేదనో, పెళ్ళి అవ్వట్లేదనో రకరకాలుగా ఉంటాయి. అయితే జనరల్గా చేసుకోవాల్సింది ఏమిటి, మీ లగ్నరీత్యా, లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి, రాశిరీత్యా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి నాడు మేషము వారు అంటే మేష లగ్నం లేదా మేషరాశి, మేషరాశిలో ఉండేటువంటి నక్షత్రాలు అశ్విని కావచ్చు, భరణి కావచ్చు, కృత్తిక ఒకటో పాదం కావచ్చు, వీరు అసలు ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే సర్వసాధారణంగా ఇప్పుడు మీకు పంచమంలో కేతువు యొక్క సంచారం జరుగుతుంది, సప్తమంలో రవి నీచబడ్డ రవి ఉన్నాడు, కాకపోతే రెండో తేదీ నుంచి నీచభంగ రాజ్యోగం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఏల్నాడ్స్ అని ఉంది, కాకపోతే వక్రించి ఉంది అనేది ఒక చిన్న దీంట్లో ఉన్నారు మీరు. దీనికి పర్టికులర్గా కార్తీక పౌర్ణమి నాడు మీరు గనక వీలైనన్ని దీపములు దేంతో, నెయ్యితో కానీ లేనట్లయితే ఇంకా బెస్ట్ ఏంటంటే ఏల్నాడు శని నడిచేటప్పుడు ఎప్పుడైనా కూడా నువ్వుల నూనెతో గనక దీపము వెలిగించడము కార్తీక పౌర్ణమి రోజు. రెండవది, వీలైతే గృహములో పంచమ స్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి మీరు ఎక్కడా కూడా రాంగ్ డెసిషన్స్ తీసుకోకుండా ఉండాలి, లేదా సంతాన సంబంధించిన విషయంలో అభివృద్ధి కలగాలి, లేదా సప్తమ స్థానంలో నీచబడ్డ రవి ఉన్నాడు కాబట్టి కాస్త నీచభంగ రాజ్యం కూడా జరుగుతుంది, that is different case. వివాహ సంబంధించినటువంటి విషయాలు ఏవైతే కాస్త చక్కగా ముందుకు కదలాలి అని అనుకున్నట్లయితే మీరు చేయవలసింది ఏమిటి అంటే గణపతి యొక్క హోమం కానీ, లేదా కార్తీక మాసంలో ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు అక్కడ కొంతసేపు గణపతిని దర్శించుకొని ప్రదక్షిణం చేసుకొని అక్కడ కాసేపు ధ్యానంలో కూర్చొని గణపతిని ధ్యానించినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే మరి వివాహ సంబంధించినటువంటి విషయాల్లో ఇబ్బంది ఉందండి, కార్తీక పౌర్ణమి నాడు ఏమి చేయాలి అని చూసుకున్నట్లయితే ఏదైనా చక్కటి ఒక పిండి వంట వండి అందులో ముఖ్యంగా తీపి పదార్థాన్ని వండి కార్తీక పౌర్ణమి నాడు మేషము వారు సూర్య భగవానుడికి చూపించండి. ఎప్పుడైతే మీరు సూర్య భగవానుడికి చూపిస్తారో అదేమవుతుందంటే సూర్యుడి యొక్క బలం పెరుగుతుంది. సప్తమ స్థానంలో సూర్యుడు నీచబడి ఉన్నాడు. నీచబడి ఉన్నప్పుడు ఏమవుతుంది, మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ పంచమ స్థానంలో కేతు ఉన్నందుకు, సప్తమ స్థానంలో రవి ఉన్నందుకు, సరే చాలా సంబంధాలు చూసాం కదా ఏదో ఒకటి చేసుకుందాంలే అనేటువంటి భావన కలుగుతుంది. కాబట్టి ఈ మూడు పనులు ప్రత్యేకంగా మీరు చేయండి. ఒకటి, నువ్వుల నూనెతో దీపాలు వెలిగించడము, గణపతి హోమము కానీ తర్పణాలు కానీ ఆ రోజు చేయడము, మరియు సూర్య భగవానుడికి ప్రత్యేకంగా మీరు నైవేద్యము చూపించడం చేయండి. ఖచ్చితంగా మీకు బాగుంటుంది. అయితే కార్తీక పౌర్ణమి నాడనే కాదు, కార్తీక మాసం మొత్తము కూడా అసలు ఎటువంటి దానము ఇవ్వడం ద్వారా, ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేయడం ద్వారా, ఎటువంటి గోసేవ చేయడం ద్వారా సమస్య తొలగిపోతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే, ప్రత్యేకంగా కార్తీక మాసంలో మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటిది కార్తీక ద్వాదశి నాడు చెప్పినటువంటి అంశం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే శాలిగ్రామ దానం ఇవ్వాలి అని చెప్పి చెప్తుంటుంది శాస్త్రం. అలాగే ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి సమస్య ఉంటుంది పూర్వజన్మ కర్మ మూలంగా. ఆ యొక్క కర్మలు మీకు తొలగాలి అంటే మీరు ముఖ్యంగా చేయవలసింది కార్తీక దామోదరుడి యొక్క పూజ, శివార్చన, మరియు మీ యొక్క జన్మజాతకంలో ఏ గ్రహం అయితే ఏ గ్రహం ద్వారా మీకైతే మీరు పూర్వజన్మలో చేసినటువంటి కర్మ సంబంధమైనటువంటి అనుభవిస్తున్నారో ఆ గ్రహ అధిష్టాన దేవతను ఆరాధించడం. అలాగే కార్తీక మాసంలో ముఖ్యంగా మీరు కార్తీక స్నానములు అంటారు, తీర్థ తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ తీర్థాల్లో స్నానం చేయడం. అయితే ఒక్కొక్కరికి ఒక్కో సమస్య ఉంటుంది కాబట్టి ఎవరికైనా కూడా సంతాన సంబంధించిన సమస్య ఉందండి, ఏమి చేయాలి ఈ కార్తీక మాసంలో? ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి అంటే గోధుమలు శనగలు దానంగా ఇవ్వడం, గోవులకి చక్కగా మీరు గోధుమ రవ్వ మరియు అరటికాయలు తినిపించడం చేయాలి, ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే కొంతమందికి ముఖ్యంగా కార్తీక మాసంలో పౌర్ణమి నాడు చేసేటువంటి ధ్యాన సంబంధించిన లేదా లలితాసహస్రనామానికి సంబంధించినటువంటి పఠనము లేదా చంద్ర చంద్రుడికి చక్కగా మీరు ఏదైతే చలివిడి ఉంటుంది ఆ చలివిడిని చూపిస్తూ అమ్మవారి యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా మానసిక రుగ్మతలు తొలగిపోతాయి, గుర్తుపెట్టుకోండి. పూర్తిగా మానసిక రుగ్మతలు తొలగిపోవడము, వాళ్ళ ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పొందుతూ ఉంటారు. లేదా మదర్తో కానీ లేకపోతే అత్తగారితో కానీ ఇబ్బందులు ఉన్నా కూడా కార్తీక పౌర్ణమి నాడు మీరు చేసేటువంటి ఈ యొక్క ఇది, మరియు ఆ రోజు కుండతో నీటిని కనుక దానంగా ఇచ్చినా లేదా ఏదైనా గోశాలలో చక్కగా మీరు నీరుని గోవులకు తాగించినా సరే మానసిక ప్రశాంతత, ఎందుకంటే ఎన్ని ఉన్నా మనకు మానసిక ప్రశాంతత ఉండాలి. అలాగే మరి కొంతమందికి తోబుట్టువులతో లేనట్లయితే ప్రతి అంశంలోనే ఒక గొడవ వస్తూ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? కార్తీక పౌర్ణమి రోజు చక్కగా మీకు దగ్గరలో గోశాల ఉన్నట్లయితే గోశాలకు వెళ్ళి అక్కడ క్యారెట్స్ మరియు బెల్లము తినిపించండి గోవులకి. అవి తినిపించేటప్పుడు మీకు ఏదైతే మిస్కమ్యూనికేషన్స్ గొడవలు ఉన్నాయో లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయే నమః అని. అది ఖచ్చితంగా చేయండి, మీకు దాని యొక్క ప్రభావం అనేటువంటి చూపిస్తుంది. మరియు దాంతోపాటు వీలైతే కార్తీక పౌర్ణమి నాడు మీరు శనికుజ గ్రహాల దగ్గర దీపారాధన చేసి శివాభిషేకం చేసుకోండి. ఆ శివాభిషేకంలో కూడా కొంత భస్మాన్ని నీళ్ళలో కలిపి ఆ భస్మంతో చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఇక అదేవిధంగా వ్యాపార అభివృద్ధి రావట్లేదండి, కార్తీక పౌర్ణమి రోజు ఏం చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే విష్ణు సహస్రనామాలని మీరు ఎంత పఠనం చేస్తే అంత బాగుంటుంది. మరియు అదేవిధంగా కార్తీక పౌర్ణమి నాడు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాపజంగికాయే నమః అనే మంత్రం చేసుకోవడము, మరియు అదేవిధంగా గోవులకి గోంగూర తినిపించడం చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. అదేవిధంగా మరి కొంతమందికి గురుబలం లేదండి, ఇప్పుడు ఏ పని చేయాలన్నా మనం పంతులు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమంటే మీకు ఈ సంవత్సరం గురుబలం లేదు, లేనట్లయితే జన్మజాతకంలో అసలు గురుబలం ఏం లేదు కాబట్టి మీరు ఏం చేసినా కలిసి రావట్లేదు అంటూ ఉంటారు. అలాంటప్పుడు ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి నాడు దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయడము, దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి దత్త పారాయణం చేయడము ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది. మరియు దీంతోపాటు శివాలయంలో గంధము దానంగా ఇవ్వండి, లేదా శనగలు దానంగా ఇవ్వండి, లేనట్లయితే గోశాలకు వెళ్ళి అక్కడ అరటికాయలు గోవులు తినిపిస్తూ దక్షిణామూర్తి స్తోత్ర పఠనాన్ని అక్కడ కూర్చొని చేయండి. అదేవిధంగా మరి కొంతమందికి వివాహ సంబంధించిన దోషాలు ఉంటూ ఉంటాయి. అప్పుడు కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి అంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః అనే మంత్ర సాధన చేస్తూ ఉండండి. మరియు తీపి చపాతీలు గోవులకు తినిపించండి. మరియు మరి కొంతమందికి ఏలినాటి శని ప్రభావం ఉందండి అనుకునేటువంటి వారు వీలైనంత మటుకు ఈ కార్తీక మాసం అంతా కూడా స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అలాగే గోవులకు బెల్లం తినిపించండి. శివునికి ప్రత్యేకంగా శివాలయాల్లో ఎక్కువగా వెలిగించండి దీపారాధన చేయడం. మరియు శివునికి అభిషేకం చేసుకోండి. మరియు వీటితో పాటు మరొక విషయం ఏంటంటే రుద్రముతో హోమం ఇంట్లో చేయించుకోండి. కార్తీక మాసంలో రుద్ర సంబంధించిన మంత్రములతో గుర్తుపెట్టుకోండి. అభిషేకాలు చేస్తారు, బట్ హోమం కూడా చేసి చూడండి. అలాగే మరి రాహుకేతువుల యొక్క ప్రభావం ఉంటుంది కొంతమందికి. అలాంటప్పుడు ఒక మాయలాగా అంటే ఏదో జరుగుతుందని ఊహించుకుంటూ దానిలో పడిపోతూ ఉంటారు, లేదా కొన్ని కొన్ని ఆటంకాలు జరుగుతుంటాయి. అలాంటప్పుడు రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ మరియు గోవులకి నాలుగు బెల్లపు ఉండలలో కాస్త గ్రాసము కూడా కలిపి, అంటే గ్రాసము కలిసినటువంటి బెల్లపు ఉండలతో కనుక తినిపించినట్లయితే రాహుకేతువుడి యొక్క ప్రభావం తగ్గడం మూలంగా ఏమి చేస్తున్నామని ఒక క్లారిటీ మిస్ అయినటువంటి వారికి క్లారిటీ వస్తుంది. ఈ యొక్క విషయాలు మీరు తూచా తప్పకుండా కనుక పాటించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలిగి ఆ కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం మూలంగా మీ యొక్క లైఫ్ చాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.